హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను కర్రీ రెసిపీ చూపిస్తానండి. తోటకూర తోటకూర ఫ్రై అయితే చూపిస్తాను. తోటకూర ఫ్రై అయితే అంతమందికి వచ్చింది, కానీ నేను నేను ఏ విధంగా చేసుకు చేసుకుంటాను ఆ విధంగా అయితే మీకు చూపిస్తానండి. ఇది తెలియని వాళ్ళ కోసం అయితే నేను వీడియో పెడతానండి. దీనికోసం అయితే మంచిగా తోటకూరని ఇసుక లేకుండా మంచిగా కడిగేసుకోవాలండి. క్లీన్ చేసేసుకొని, ఇసుక ఉంటుందండి తోటకూరకి వీటికి, అందుకు మంచిగా కడిగేసుకొని వాటర్ మొత్తం వడకేసుకున్నానండి. ఫిల్టర్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా కూడా వాటర్ లేకుండా ఫిల్టర్ చేసేసుకోండి. చేసేసుకొని ఇప్పుడైతే ఒక టూ అవర్స్ ముందు అయితే నేను పెసరపప్పును నానబెట్టుకున్నానండి. మంచిగా కడిగేసుకొని ఈ విధంగా పెసరపప్పును అయితే నానబెట్టుకున్నాను. ఇదైతే ఫిల్టర్ కూడా చేసుకోవాలండి. ఇది ఇది నానబెట్టుకుంటే సరిపోద్దండి, మనం బాయిల్ చేసు చేయవలసిన అవసరం లేదు. ఒక టూ అవర్స్ ముందు అయితే నానబెట్టుకున్నాను పెసరపప్పుని చూడండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. మనం కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే ఫ్రై చేస్తాను కదండి అందుకోసం. ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు అండి చూడండి వేసేసుకొని కొద్దిగా శనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇవైతే దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి ఇవి పోపు దినుసులు. ఇందులోని ఒక మూడు మూడు రెండు వరకు అయితే ఎండుమిర్చి వేసుకోవాలండి. వీటి గింజలతో పాటుగా వేసుకోండి. ఒక మూడు మీడియం సైజు పచ్చిమిర్చి వేసుకుంటాను. ఇందులోని కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ఒక ఒక ఎనిమిదిలాగా తీసేసుకోండి, మీడియం సైజు. కచ్చపచ్చగా దంచుకోవాలండి, మరీ మెత్తగా చేసేసుకోకండి. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇందులోని కొద్దిగా కరివేపాకు అండి. ఆకుకూరల్లో మనం ఫ్రై కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకుంటానండి. ఉల్లిపాయ సన్నగా రేకుల్లా చేసుకొని వేసుకోండి. ఈ మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఆకుకూర మనకి మగ్గిన తర్వాత కొద్దిగా అవుద్దండి. అందుకోసమని కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత చాలకపోతే వేసుకోవచ్చండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని మంచిగా మగ్గాలండి. ఇది ఈ ఆనియన్స్ ఇంకా మనం వేసుకున్న వెల్లుల్లి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత అయితే మనం ఈ కుద తోటకూరను కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇదైతే వేసుకుందాం. ఇదైతే మంచిగా మగ్గాలి, మనకి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వేగాలండి ఆనియన్స్ ఇవన్నీ కూడా. చూడండి, ఆనియన్స్ వెల్లుల్లి అన్నీ కూడా ఈ విధంగా వేయించేటప్పుడు ఇందులో అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే వేసుకుందాం. ఇందులో ఉన్న అక్కడక్కడ కొద్దిగా వాటర్ ఉంటుందండి ఆకులు, ఆ వాటర్ మొత్తం ఇంకిన తర్వాత అయితే పెసరపప్పును వేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా మనకి ఆకుకూర కదండి, తొందరగా మగ్గిపోద్ది, కర్రీ కూడా మనకి తొందరగా రెడీ అయిపోద్దండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ కింద నుంచి పై వరకు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. చూడండి, ఇంతే అండి. ఇప్పుడు ఫ్లేమ్ పూర్తిగా మీడియంలోనే ఉంచుకోవాలండి. ఉంచేసుకొని ఇదైతే మంచిగా మగ్గించుకోవాలి. ఈ తోటకూరను అయితే మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ కూడా మన బయటకు వచ్చేయాలండి మనకి. ఆ వాటర్ వచ్చిన తర్వాత అయితే మనం పెసరపప్పును వేసుకుందాం. పెసరపప్పును మీరు ఉడికించుకోవాలనుకుంటే ఒక విజల్ ఉంచేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటండి. ఒక విజల్కి ఇంకా తక్కువే ఉంచేసుకొని అదైతే వేసుకుంటే పర్వాలేదండి. ఈ విధంగా నానబెట్టి ఉంచేసుకున్నా సరే బాగానే ఉంటుందండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. ఈ వాటర్ బయటకు వచ్చేంత వరకు ఇదే విధంగా మూత పెట్టి ఉంచేసుకుందాం అండి. చూద్దామండి కర్రీ ఏ విధంగా ఉడికిందో. చూడండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చింది చూసారా. ఇప్పుడైతే పెసరపప్పును వేసుకుందాం అండి. నేను ఈ గుండి ఫిల్టర్ చేసి ఉంచేసుకున్నాను. ఈ విధంగా ఫిల్టర్ చేసి పొడి పొడిగా ఉండాలండి. ఈ విధంగా ఉంచేసుకొని వేసుకుందాం. వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం అండి.
ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడైతే కారం అది వేసుకుందాం అండి. కారం మసాలాలు అన్నీ కూడా వేసుకొని మూత పెట్టి ఉంచేసుకోవడమే. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పసుపు వేసుకున్నాం కదండి, పసుపు అయితే ఇప్పుడు వేయవలసిన అవసరం లేదండి. ఇందులో కొద్దిగా కారం అండి, మిర్చి పౌడర్ కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కూడా వేసేసుకున్నాను కదండి, అందుకోసమని నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. కొద్దిగా గరం మసాలా అండి, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. జీలకర్ర పొడి పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలండి. సాల్ట్ అయితే ఇప్పుడు లైట్గా వేసుకుందాం, ఎందుకంటే ముందు వేసుకున్నాం కదండి, చూసుకొని లైట్గా వేసుకోండి. సాల్ట్ అయితే కొద్దిగండి, ఒక చిటికెడు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని తర్వాత అయిపోయిన తర్వాత కర్రీ మనకి రెడీ అయిన తర్వాత అండి వేసేసుకోవచ్చు. ముందైతే ఎక్కువ వేసుకోకండి సాల్ట్ అయితే, చాలకపోతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం కదండి, అందుకోసం అని కొద్ది కొద్దిగా వేసుకుంటే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెసరపప్పునైతే వేసుకున్నాం కదా. ఇప్పుడు పూర్తిగా ఇది మనం మగ్గించుకునేటప్పుడే ఉడకాలండి పెసరపప్పు అయితే. ఆల్రెడీ మనం ఇది నానబెట్టి ఉంచేసు ఉంచేసుకున్నాం కదండి, తొందరగా అయితే మగ్గిపోద్ది ఇది. చూడండి, మొత్తం కూడా కలిపేసుకొని ఇది పూర్తిగా ఫ్లేమ్స్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి. సిమ్లో ఉంచేసుకొని మొత్తం కూడా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఉంచేసుకొని మొత్తం కూడా ఉడికించుకోవాలండి. పూర్తిగా ఇది ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. చూద్దామండి మనకి కర్రీ రెడీ అయిందో లేదో, ఈ తోటకూర ఫ్రై రెడీ అయిందో లేదో చూద్దామండి. చూడండి, మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకోండి. ఇదిగోండి, ఇంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. తోటకూర పెసరపప్పు కర్రీ అయితే మనకి రెడీ. ఈ విధంగా పప్పు చారు చేసుకునేటప్పుడైనా రసం పెట్టుకునేటప్పుడైనా ఈ విధంగా అయితే చేసేసుకోండి. తోటకూరను తోటకూర ప పెసరపప్పుతో సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ కర్రీని మొత్తం ఒక బౌల్లో తీసేసుకుందాం అండి.
చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పెసరపప్పు అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. పెసరపప్పును అయితే చూడండి, కప్పుతో నేను సగం తీసేసుకున్నాను. ఒక కట్ట తోటకూర అయితే తీసేసుకున్నానండి. ఇంత ఇంత కర్రీ అయితే ఒక బౌల్తో అయితే అయిందండి. ఇంత కర్రీ ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు నెయ్యి అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందండి ఇంకా టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూసారా, పొడి పొడిగా వచ్చింది చూడండి. ఈ విధంగా అయితే ఉంటుందండి కర్రీ అయితే. పప్పు కూడా మనకు ఉడికిపోయిందండి. మీకు చూడడానికి అలా కనిపిస్తుంది కానీ పప్పు అయితే ఉడికిందండి మంచిగా. ఈ విధంగా చేసేసుకోండి. ఈ తోటకూర పప్పు ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.